Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఓవెన్ లేకుండా, డీప్ ఫ్రై లేకుండా ఎంతో టేస్టీగా, ఈజీగా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి egg puff recipe. Egg puff ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూద్దాము. ఇక్కడ నేను ముందుగా గోధుమ పిండితో చపాతీల్లో చేసి పెట్టుకున్నానండి. గోధుమ పిండిలో ఉప్పు వేసి, వాటర్ వేసి చపాతీ ముద్దలా కలుపుకొని ఇలా చపాతీల్లో చేసుకున్నాను. మీరు గోధుమ పిండి బదులు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చండి. తర్వాత నేను ఇక్కడ ఒక 3 బౌల్స్ తీసుకున్నానండి చిన్నవి. దాని మీద ఇలా చపాతీ షీట్స్ పెట్టాను. ఇప్పుడు ఎగ్స్ని వేసుకోవాలండి. ఒక్కొక్క షీట్లో ఒక్కొక్క ఎగ్ వేసుకోవాలి. ఇలాగే నేను అన్ని షీట్స్లో కూడా ఎగ్ వేసానండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్స్ వేసాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫ్రెండ్స్, దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసాను. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. నేను సరిపడగా వేసానండి కారం. తర్వాత గరం మసాలా పొడి వేసానండి. మీలో ఎంతమందికి ఎగ్ పఫ్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. చీజ్ని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేశాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చీజ్ వేసానండి. పిల్లలందరికీ చీజ్ అంటే బాగా ఇష్టం కదా, అందుకే నేను ఎగ్ పఫ్లో చీజ్ వేసి తయారు చేస్తున్నాను. ఇప్పుడు పిల్లలందరికీ సమ్మర్ హాలిడేస్ కదండి, ఈవినింగ్ టైం ఇలా స్నాక్గా చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఎగ్స్లో అన్నీ వేసాక పైనుంచి మళ్ళీ ఇంకో చపాతీ షీట్ వేసుకోవాలండి. వేసి ఇలాగా క్లోజ్ చేయాలి. చూపించిన విధంగా చపాతీ షీట్తో క్లోజ్ చేయాలండి. కింద షీట్ని పై షీట్ని కలిపి క్లోజ్ చేయాలి. ఇది హెల్తీ రెసిపీ అండి. మన ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి ఇంకా హెల్తీగా ఉంటుంది. గోధుమ పిండి ఎగ్ కాబట్టి మంచిదండి. 2 చపాతీలని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసి తీసేస్తున్నానండి. ఇలాగే మనం అన్ని చపాతీలకి కూడా ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసి తీసేయాలి. ఈ ఎగ్ పఫ్ మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. అదే మనం మామూలుగా ఎగ్ పఫ్ చేయాలంటే ఎగ్స్ని బాయిల్ చేసి, కర్రీ చేసి, చపాతీ షీట్స్ చేసి చాలా ఎక్కువ ప్రాసెస్ అండి అది. మనం ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టి ఆయిల్ అప్లై చేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం తయారు చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్లు వేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం స్పూన్తో లూజ్ చేశాను. లూజ్ చేసి పైన ఉన్న బౌల్ని తీసేసానండి. ఇలాగే మనం అన్ని ఎగ్ పఫ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం డీప్ ఫ్రై కూడా చేయట్లేదు, చాలా తక్కువ ఆయిల్ వేసి షాలో ఫ్రై చేస్తున్నాను. మనకి అక్కడ చీజ్ బయటకు వచ్చిందండి కొంచెం.
మూత పెట్టి సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక సైడ్ ఫ్రై అయిపోయింది. టర్న్ చేశాను. మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేశానండి. రెండో సైడ్ కూడా మళ్ళీ మూత పెట్టి ఫ్రై చేశాను. టూ సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చినాయండి. ఇలా గోల్డెన్ కలర్ రావాలి. చాలా డిఫరెంట్గా, అలాగే మనకి చేయడానికి చాలా ఈజీగా, తినడానికి టేస్టీగా ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది టైం టేకింగ్ ప్రాసెస్ కాదండి, టైం సేవ్ అవుతుంది కూడా. మనకి ఎగ్ పఫ్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. నేను దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇక నేను మీకు మధ్యలో కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. అలాగే చీజ్ కూడా మెల్ట్ అయ్యి సాఫ్ట్గా వచ్చిందండి, క్రీమీగా ఉంది. ఇప్పుడు నేను పైనుంచి కొంచెం టమాటా సాస్తో సర్వ్ చేస్తున్నాను. పిల్లలకి టమాటా సాస్తో సర్వ్ చేయండి, వాళ్ళకి ఇంకా బాగా నచ్చుతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా తక్కువ టైంలో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి ఎగ్ పఫ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.